బాలరాజు గారి యొక్క పనితీరు గురించి నేను చెప్పదలుచుకున్నాను. ఆయన పనితీరు అనేది చాలా నియోజకవర్గంలో ఎప్పుడూ కూడా లేని విధంగా ఆయన పనితీరు అనేది చాలా అనేక రకాల అభివృద్ధి కార్యకలాపాల మీద అనేది సాగుతుంది.
ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారు కూడా మరి ఆయన శక్తి వంచన లేకుండా, అలసట లేకుండా, మరి సుదీర్ఘమైన శ్రమతో ఆయన కష్టపడి నియోజకవర్గం గురించి అలాగే పోలవరం ప్రాజెక్టు విషయం గురించి పనిచేయడం జరుగుతుంది.
మాకు బాలరాజు గారితో మాకు ఎప్పటి నుంచో పరిచయం. రెండు వేల పదిహేను నుంచి కూడా మేము అన్నగారిని మేము ఫాలో అవ్వకుండా వస్తున్నాం. అప్పుడు పార్టీ జెండా కప్పి మమ్మల్ని ఆహ్వానించిన దగ్గర నుంచి కూడా అన్నగారి అన్నగారి పనితీరు కానీ, అన్నగారి ఆ సహాయ సహాయం చేసే గుణం కానీ, ప్రతిదీ కూడా మేము ఎప్పటికప్పుడు డెడికేషన్ కానీ, ప్రజల పట్ల ప్రేమ కానీ, అని ఒక్కోసారి అన్న అనిపిస్తుంది, అన్న నిజంగా మన మధ్య ఇట్లా ఒక నిరాడంబరుడు మన బాలరాజు అన్నని నాకు ఎప్పటికప్పుడు ముగ్ధులైపోతా ఉంటా.
సిరి బాలరాజు గారు వచ్చిన కాంచి కూడా నియోజకవర్గంలో ప్రతి సమస్యని కూడా ఎమ్మటుండి దగ్గరుండి ఆయన ఎవరికి ఎటువంటి సమస్య వచ్చినా, ఏ గ్రామంలో ఏ ఊర్లో కాదు ఎవరికి ఏ ఆపద వచ్చినా ఏమంటే ఇమ్మీడియట్లీ గా అక్కడ ఉండి ఆయన దగ్గరుండి ప్రతి ఒక్కరికి కూడా ఏ పని కావాలన్నా సరే అందుబాటులో ఉండి చేస్తా ఉన్నారు. ఇలాంటి నియోజకవర్గంలో ఇప్పుడు వరకు ఇలాంటి ఎమ్మెల్యేని ఇప్పుడు వరకు చూడలేదని చెప్పని ప్రజలందరూ ఎంతో ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నారు.